తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద అతి పెద్ద లిఫ్ట్ మ్యాను ఈ రోజు అమెరికాలో నేను ఎప్పుడు చెప్పేవాడిని ఇప్పుడు మన పిల్లలు ఇక్కడ చేస్తున్నారు చాలా వాళ్ళు చూస్తే గర్వపడుతున్నా నేను వాళ్ళు మాట్లాడిన విషయాలు మీరు చూస్తే కూర్చో ఏ కూర్చో కూర్చో ఎవరికే నువ్వు చెప్తే ఏ కూర్చో ంగ్ ఉండే కుర్రాళ్ళు ఉన్నారు కొంతమంది చెడగొడతా ఉంటారు ఇదే పని వీళ్ళకు మనం ఏం చేయలేము వాళ్ళ విధానాలు కూడా ఇట్లే ఉంటాయి ఇప్పుడు మనం అందరూ కూర్చుంటే ఒక ఇద్దరు ముగ్గురు వచ్చి ఈ పని చేస్తారు వాళ్ళు ఇంకా ఒక రాబోయే రోజులు కూడా ఇట్లా పనులు చేస్తూనే ఉంటారు వీళ్ళకి ఒక విధానం ఉండదు మనం ఏం చేయలేము వాళ్ళ మైండ్లు ఖరాబ్ అయిన తర్వాత మనం ఏం చేయలేం కానీ వాళ్ళు వదిలిపెట్టేయడం మంచిది ఇప్పుడు మీరు చూసిన మంచి ఏదైనా ఉంటే ఆ కుర్రాడు భవిష్యత్తు ఉండాలంటే వీళ్ళు చూసి నేర్చుకోవాలి పోకి రోడ్డు వారికి తిరిగితే లాభం ఏంటి ఏమొస్తుంది అతనికి వీళ్ళు ఇంటికాడు కూర్చోరో ఒక ఇరవై వేలు యాభై వేలు ఇంటిని సంపాదిస్తారు తల్లిదండ్రులు చూసుకుంటున్నారు మీరు కూడా ఆ పని చేస్తే సంతోషపడేవాడిని అదే మరిగా ఈరోజు నేను అది చెప్పిన తర్వాత అమెరికాకు మన వాళ్ళు వెళ్ళి ఈరోజు మీరు చూస్తే అమెరికాలో ఉండే అమెరికన్ తలసరి ఆదాయం అరవై వేల డాలర్లు అయితే ఇలాంటి మిరాకుల్ లాంటి మన పిల్లలు అమెరికాలో ఉన్నారు వాళ్ళ ఆదాయం చూస్తే లక్షా ఇరవై వేల డాలర్లు అంటే వాళ్ళకంటే రెండింతలు అంటే వాళ్ళకంటే తెలివైన పిల్లలు మన పిల్లలు ఈరోజు ఇక్కడే కాదు ప్రపంచంలో ఏ దేశానికి పోయినా మొన్న అరెస్ట్ చేశారు అరెస్ట్ చేస్తే సరే నేను కూడా ధర్మం కోసం పోరాడాను ఎక్కడా నేను భయపడను భయం అనేది నా జీవితంలో నా ఎప్పుడూ లేదు అలాంటిది యాభై మూడు రోజులు నన్ను ఇచ్చేస్తే కనీసం ఎనభై దేశాల్లో మన పిల్లలు ఈ మారిగానే రోడ్డు మీదకి వచ్చి యాభై మూడు రోజులు ప్రదర్శన చేశారు ఎనభై దేశాల్లో అంటే ఈరోజు చూస్తే ఒక వంద దేశాల్లో మన పిల్లలు ఉన్నారు ఇప్పుడు నేను వర్క్ ఫ్రమ్ హోమ్ ఎవరు ఉన్నారంటే రమ్మంటే అందరూ వచ్చారు రేపు మీరు ఏ దేశానికి పోయి బాగా బిల్డింగ్లు ఉండే దేశం బాగా అభివృద్ధి అయినటువంటి కాలు లేకపోతే అందులో తెలుగు వాళ్ళు ఉంటారు భారతీయులు ఉంటారు అది మన సత్తా ఈరోజు అయితే అక్కడివన్నీ వచ్చినప్పుడు ఇక్కడ ఎందుకు తయారు చేయలేమనేది నా పట్టుదల అందుకే నేను మీ అందరికి ఆమిస్తున్న పిల్లలు వర్క్ ఫ్రమ్ హోమ్ పనిచేస్తున్నారు అయితే మీకు ఒక స్టేజ్ వచ్చిన తర్వాత బోర్ కొడుతుంది మెషిన్తోనే కూర్చోలేరు కాబట్టి కొంచెం సోషల్ లైఫ్ కూడా ఉండాలి అందుకే ఆలోచిస్తున్న వర్క్ ఫ్రమ్ హోమ్ అని నైబర్హుడ్ హోమ్గా చేసి ఒక ఐదు మంది పది మంది కూర్చునే ప్లేస్ కానీ అదే మరి ఇంకొక పక్కన వర్క్ స్టేషన్స్ క్రియేట్ చేసి ఇప్పుడు సంబేపల్లి ఉంది సంబేపల్లలో ఒక వర్క్ స్టే ఒక వర్క్ స్టేషన్ ఒక టెక్ టవర్ ఒక దాన్ని వేరే వాళ్ళు మేనేజ్ చేయమంటాం మీరు పనిచేస్తూ స్కిల్ డెవలప్మెంట్ నేర్చుకుంటారు లేటెస్ట్ టెక్నాలజీ నేర్చుకుంటారు దానివల్ల మీరు రాను రాను మీ ఆదాయం పెరిగే అవకాశం వస్తుంది అదే మరిగా కడప లాంటి దగ్గర ఇంకా ఎక్కువగా ఏదో కో వర్కింగ్ స్పేస్ క్రియేట్ చేస్తాం అంటే కంపెనీలు వచ్చి వాళ్ళే రన్ చేసుకున్నట్టుగా ఇంకా అవసరమైతే జీసీసీకి కూడా ప్రాధాన్యత ఇస్తున్నాను అంటే ఎవరైనా గ్లోబల్ కాంపిటేటివ్ సెంటర్స్ పెట్టుకొని వాళ్ళు కూడా ముందుకు వస్తే వాళ్ళకు కూడా ఇచ్చి ఫైనల్గా నేను ఇచ్చే ఇన్సెంటివ్స్ అన్నీ ఇస్తాను వాళ్ళందరికీ ఏమని మీ ఆదాయం పెంచితే ఎంత ఆదాయాన్ని పెంచితే అంత ఎక్కువ ఇన్సెంటివ్స్ వాళ్ళకి ఇచ్చే విధంగా కొత్త పాలసీని తీసుకొచ్చానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఎందుకంటే మామూలుగా నాలెడ్జ్ ఉంది తెలివితేటలు ఉన్నాయి సాన పెడితే ఈ పిల్లలు ప్రపంచాన్ని జయించడమే కాదు ప్రపంచంలోనే మెరుగైన కుర్రాళ్ళుగా మెరుగైన కుర్రాళ్ళుగా తయారయ్యే పరిస్థితి వస్తుంది అది నా కళ నా ఆలోచన ఈరోజు ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి మీ ఇంట్లో మీరు ఉండండి ఇక్కడ పనిచేయండి బోరు కొడితే నెలకు ఒక పది రోజులు పది రోజులు వర్క్ స్టేషన్కి వచ్చి అక్కడ పనిచేయండి మీరు ఫిజికల్గా పోవాలంటే ప్రపంచమే హద్దు వర్చువల్ ఫిజికల్ హైబ్రిడ్ మోడల్ భవిష్యత్తులో రియాలిటీ దానికోసం నేను ప్రమోట్ చేస్తున్నా సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి